హలో అండి, welcome back to Tasty Food Ruchulu. ఇవాల్టి వీడియోలో గోధుమ రవ్వ ఉప్మా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన బౌల్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో 1.5 table spoon oil add చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ 2 మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక 3 పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక కప్పు గోధుమ రవ్వను యాడ్ చేసుకొని వేయించుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్స్ వేయించుకోవాలి. గోధుమ రవ్వ ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సేమ్ కప్పుతో 4 కప్పుల వాటర్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రవ్వ మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. సో రవ్వ ఇలా మెత్తగా ఉడికిన తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. సో ఇది ఫ్రెండ్స్ గోధుమ రవ్వ ఉప్మా తయారు చేసే విధానం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.